నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బాలచంద్ర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. బాలచంద్ర గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను.
కర్మ అనేది చాలా చాలా వైటల్ రోల్ ని ప్లే చేస్తుంది ఎవరి జన్మలో, ఎవరి జీవితంలో అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కర్మ అనేది లేకపోతే అది మంచి కర్మ అయినా అవనియండి, బ్యాడ్ కర్మ అయినా అవనియండి, మనిషిగా జన్మనెత్తాము అని అంటే రెండు ఉన్నాయనే అర్థం కదా.
ఖచ్చితంగా.
అయితే మంచి కర్మ అయితే సుఖాల రూపంలో చాలా చాలా బాగుంటుంది, కానీ బ్యాడ్ కర్మ అయితేనే కదా సమస్య అంతా వచ్చింది. ఏ జన్మలో చేసిన పాపం, ఏ జన్మలో చేసిన కర్మ, ఇట్లా రకరకాలుగా అంటూ ఉంటారు కదా. మరి కర్మ ఫలాన్ని అనుభవించాలి కరెక్టే, కానీ ఈ రేంజ్ లో మేము అనుభవించలేకపోతున్నాం ఈ కష్టాలని, కష్టాలు మేము పడలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏదైనా ఉందా? మరి శాస్త్రం ఏదైనా చెప్తోందా? ప్రేక్షకులకు చెప్తారా?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అసలు ముందు చెడు కర్మ మంచి కర్మ అనేది ఎలా డిసైడ్ అవుతుంది అంటే అండి, మనం ఎవరినైనా బాధించినా, ఏ వ్యవస్థనైనా, లేకుంటే ఏ కుటుంబాన్నైనా, ఏ ఊరినైనా, ఎవరినైనా సరే వాళ్ళ మనస్సుకు బాధ పెట్టాము అంటే కర్మ మూటగట్టుకున్నట్టే అర్థం. అది చెడు కర్మ. మంచి కర్మలు ఇన్నోసెన్స్. ఇప్పుడు హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు చాలామంది ఉంటారు. మొన్న ఒక చోట చూసుకుంటే ఒక ముస్లిం కుటుంబీకులు వాళ్ళ వాళ్ళ దగ్గర ఆయన పిల్లవాడు, వాళ్ళ పిల్లలకి ఎంత మంచి బుద్ధి నేర్పించారంటే, తమిళనాడులో జరిగింది ఇది. ఆ పిల్లవాడికి 50 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయల డబ్బులు ఉన్నటువంటి బ్యాగ్ ఏదో దొరికిందంట.
బ్యాగ్ బా
బ్యాగ్ తను చిన్న చిన్న పిల్లవాడికి, ముస్లిం అబ్బాయి, తీసుకెళ్ళి స్కూల్లో వాళ్ళ టీచర్కి ఇచ్చారు. అదేంట్రా ఇందులో ఇంత డబ్బు ఉందిగా, మీ అమ్మ నాన్నకి ఇవ్వచ్చు అంటే, మా అమ్మ నాన్న చెప్పారు మేడం, నేను ఏది కూడా వేరే వాళ్ళ డబ్బు మనం తీసుకోకూడదు తప్పని అని చెప్పంటే, ఈ విషయం పోలీసులకు ఇచ్చి, పోలీసులకు తీసుకెళ్ళి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చారు.
ఇచ్చారా?
ఎవరైతే కనుక్కొని దాంట్లో వాళ్ళ అడ్రస్ ఏదో ఉంది కనుక్కొని ఇచ్చారు. ఇచ్చినప్పుడు వాళ్ళు చాలా ఆనందపడ్డారు. అబ్బాయికి ఏం కావాలో కనుక్కోండి, అంత మంచి చేశాడు కదా అని అడిగితే, నా ఫేవరెట్ యాక్టర్ రజనీకాంత్, నాకు ఆయన కావాలి, ఆయన చూడాలి ఒకసారి అని చెప్పి అన్నాడంట.
ఆయనతో
ఈ విషయం రజనీకాంత్ గారి దాకా వెళ్తే, రజనీకాంత్ గారు పిలిచి, మీరు ముస్లిమ్స్ ఇంత మంచి బుద్ధి నేర్పించారు, మరి అబ్బాయి చేసినటువంటి దాని కర్మఫలం ఏదైనా మంచి అనుభవించాలిగా, పిల్లవాడు ఎక్కడ దాకా చదువుకుంటే అక్కడ దాకా నేను ఫ్రీగా చదివిస్తా,
అయ్యో బాబా బాబా
అండ్ మీ అబ్బాయికి ఒక గోల్డ్ చైన్ ఇస్తున్నా. ఎందుకు అంటే గోల్డ్ చైన్ చూసినప్పుడల్లా వాడికి, వాడితో పాటు చుట్టున్న వాళ్ళకి నేను చేసినటువంటి సత్కర్మ ఫలితం ఇది అనేది తెలవాలి అని చెప్పి.
తెలియాలి.
సో ఇక్కడ ఏ వ్యవస్థలో ఉన్నారనేది కాదు కదా.
ఎగ్జాక్ట్లీ, ఏ ధర్మంలో ఉన్నారనేది కాదు.
కాబట్టి సో అంత అద్భుతం. అంతే మనం ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో అట్లనే ప్రకృతి కూడా మనల్ని సత్కరిస్తుందా మంచి కర్మ చేస్తే?
అయితే మనం ప్రకృతికి ఎప్పుడు కూడా విరుద్ధంగా వెళ్ళడం అనేటువంటిది చేసుకోకుండా, ప్రకృతిని కల్మషం చేయకుండా, ప్రకృతి మొత్తాన్ని కూడా పొల్యూట్ చేయకుండా ఉంటే ప్రకృతి కూడా మనకు సహాయం చేస్తుంది. ఇప్పుడు నదులన్నీ కూడా సముద్రంలో కలిస్తే అది ప్రకృతి. అదే సముద్రం మళ్ళీ వచ్చి ఈ యొక్క నదులలో కలిస్తే వికృతి.
వికృతి. వికృతి.
కాబట్టి మనం ప్రళయాన్ని చూడొద్దు, ప్రశాంతతను చూడాలి.
ఎగ్జాక్ట్లీ,
కాబట్టి మన కర్మఫలాలు, కర్మ గురించి మాట్లాడితే చాలా ఉంటాయండి, చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది.
వాస్ట్ సబ్జెక్ట్ ఇది. అవును.
అయితే దీంట్లో కొన్ని విభాగాలు మనం చూసుకుంటే, మనం చేసిన ఈ రోజు కర్మ ఈ రోజే, ఈనాటి కర్మ మరునాడే అనుభవించి తీరాలంటే స్వర్గం నరకం చనిపోయిన తర్వాతకు చూసేది ఎక్స్ట్రీమ్, ఇనిషియల్గా చూసేది ఇక్కడే. ఒక మనిషి చిన్నప్పటి నుంచి గనక అతను మంచి చేసి సత్కర్మని పాటిస్తే ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఈ జన్మలో తను, తన కుటుంబీకులు, తన వంశీకులు అనుభవిస్తారు ఖచ్చితంగా. దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఈ కర్మ ఫలితం గురించి సినిమాలు కూడా వచ్చాయి.
అవును,
మురారి లాంటి సినిమా చూసుకుంటే ఒక తాత ఒక దేవాలయాన్ని కూల్చడానికి, విగ్రహం తీసేయడానికి సహాయం చేసినందుకు మనవడు కూడా దాని ప్రతిఫలాన్ని అనుభవిస్తాడు.
ఎగ్జాక్ట్లీ.
అంతే కదా, తరాలు వెళ్తుంది.
ఎన్ని తరాలు.
చెంబుంది, చెంబులో నీళ్లు పోస్తా ఉన్నాం అనుకోండి, నిండిన తర్వాత ఏమవుతుంది, కింద ఉన్న ప్లేట్లో పడుతుంది. సో మనం ఏం చేయాలి, మన గత పూర్వీకులు చేసింది మనం అనుభవిద్దాం, మంచి ఏదన్నా ఉంటేనే ఫార్వర్డ్ చేద్దాం అని మనం వీలైనంత వరకు సత్కర్మలు చేయాలి. ఎవరిని దూషించొద్దు, మంచి చేసేవాడిని చేయనివ్వాలి. వీలైతే మనం మంచి చేయకపోయినా దాన్ని ఆపకూడదు. ప్రపంచాన్ని మార్చడానికి మనం సరిపోకపోవచ్చు, ఎదుటి వాడిని సహాయం చేయడానికి మనం రెండు చేతులు చాలు కదా.
కరెక్ట్.
కాబట్టి మినిమంలో మినిమం మనం చేసేవి చాలా ఉంటాయి
ఇవన్నీ చేస్తున్నామండి, అయినప్పటికీ మేము అష్ట కష్టాలు అనుభవిస్తున్నాం. ఈ కర్మ ఫలితం నుంచి మేము బయటపడాలి, ఎంతో కొంత మా తలరాతలు మార్చుకోవాలి అంటే ఏమిటి విధానం ఉందండి?
ఖచ్చితంగా. సరే, వాటన్నిటికంటే ముందు కర్మ అసలు మన దాకా వచ్చి మనం చెడు అనుభవిస్తున్నాము అనే దానికి అసలు మెయిన్ రీజన్ ఏంటి? ఇప్పుడు మనం అందరికీ కూడా ఒక నాతో పాటు పనిచేసినటువంటి నా దేవాలయంలో నేను ఇంకొంతమందిని చూసా కాబట్టి చెప్తున్నా. ఒక అతను దేవాలయంలో డోర్ ఇట్లా ఓపెన్ చేశాడు, గడప దగ్గర చేయి పెట్టాడు, మూసేశాడు, చేయి పడిపోయి కట్ అయిపోయింది, బాగా రక్తం వస్తుంది. ఇతను ఏం నమ్ముతాడంటే ఏం చేసినా భగవంతుడే అని నమ్ముతాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి, ఇంత సైకో ఉన్నవా నువ్వు, కొంచెం అన్న ఉందా నీకు, ఇంతగానం కొడతావా నన్ను, ఏమైనా తప్పు చేస్తే ఇంతగా శిక్షిస్తావా, కొంచెం అన్న ఉండాలి కదా, ఇట్లా అనుకోలే, ఇంత దారుణంగా శిక్షించాల్సిన అవసరం ఏంది అని అన్నాడు.
అయ్యో
ఏమైంది? నెక్స్ట్ డే తగ్గిపోయింది. సో అతని కర్మ సిద్ధాంతం ఏంటంటే అతను భగవంతుని నమ్ముకుంటే దెబ్బ తగలడం ఆగదు, ఖచ్చితంగా తగులుద్ది. కానీ భగవంతుని నమ్ముకుంటే తొందరగా మానుతుంది. ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుని అడిగాడంట, నువ్వే కదా మొత్తం చేసేది, నాకు 100 మంది పిల్లల్ని ఎందుకు పుట్టించావు, మళ్ళా 100 మందిని ఎందుకు చంపావు అని అంటే, ఓరి ధృతరాష్ట్ర, నీకేం తెలుసు, 100 మంది పిల్లల్ని నువ్వు పుట్టాలి అని అంటే నీకు నువ్వు ఎన్ని జన్మల పుణ్యం చేయాలి తెలుసా?
పుణ్యం చేయాలి. అవును,
మరి 100 మంది చనిపోవడానికి నువ్వు ఎంత పాపం చేసావు తెలుసా?
రెండింటిని సమన్వయం చేశాడు,
100 పిట్టలు చేత్తో నలిపేశావు, నువ్వు చితిపేశావు. ఆ పాపం ఎక్కడికి పోద్ది? సో నీ కడుపున ఆ పక్షి కోరుకుంది, నీకు ఈ కష్టం వస్తే తెలిసిద్దిరా నాయన అని శపించింది.
తీర్చాడు.
కాబట్టి నీ కడుపున ఫస్ట్ 100 మంది పుట్టాలంటే నేనేం చేయాలి? ఆ పుణ్యకర్మలు చేయించాలి.
నీ చేత పుణ్యకర్మ చేయించాలి.
కాబట్టి అన్ని జన్మల పుణ్యఫలాలు చేయించి ఇప్పుడు నీతో 100 మందిని పుట్టించి ఆ 100 మంది ఈ రకంగా పోయారు. కాబట్టి కర్మ
అండ్ ఆ పోవడానికి కారణం కూడా మళ్ళీ నీ పెంపకమే, నీ బ్రాటప్ దరిద్రంగా ఉంది, పోయారు.
పెంపకం 100%. అయితే ఇప్పుడు మన కర్మ సిద్ధాంతం మనకు చెప్పేది ఏంటంటే, నేను 50,000 పాపం చేశా, 5 కోట్ల పుణ్యం చేశా. పుణ్యం in the sense మనం బయటికి ఎవరికన్నా దానం చేసినా, ధర్మం చేసినా, చదివిపించినా, ఏం చేసినా సరే ఈ పాపం దీంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనేటువంటి థర్డ్ ప్రాసెస్లో ఉంటారు చాలా మంది. అది తప్పు.
తప్పు, ఇది ఇదే అది అదే.
భగవంతుడు 50,000కు తగ్గ శిక్ష అతి క్రూరంగా ఇస్తాడు, 5 కోట్ల పుణ్యానికి ఇచ్చేటువంటి ప్రతిఫలం అంతే గ్రేట్గా ఇస్తాడు.
<laughs>
సో ఈ 50,000 పుణ్యం పాపం పోవాలి మనం చేసింది అంటే ఎలా అంటే, నువ్వు ఎంత కోటీశ్వరుడు అయినా దేవాలయం మెట్లు కూడా ఊడు, దేవాలయం అంతా శుభ్రం చెయ్యి. ఒక దేవాలయం ఊరేగింపు వెళ్తుంటే కాళ్ళకు చెప్పులు లేకుండా మాడవీధులలో ఎక్కడైనా సరే భుజం మొయ్యి, ఆ స్వామివారి యొక్క కైంకర్య సేవలో నీ శరీరాన్ని, అంటే ఈ శరీరం ఉంది, ఈ శరీరానికి డబ్బు పెట్టట్లా, ఈ శరీరానికి నువ్వు ఎటువంటి ముస్తాబులు చేయట్లా, నేను గొప్ప అని అహంకారం చూపించట్లా, అన్నీ అణిగి మణిగి కిందికి ఒగ్గిపోయి అన్యదా శరణం నాస్తి, నీ సేవ చేస్తే నా యొక్క పాపాలు భ్రష్టమైపోతాయి అని చెప్పేసి మనం దేవాలయం క్లీన్ చేసినా, దేవాలయంకి సహాయం కావాలన్నా, హోమాలు జరుగుతున్నా, యాగాలు జరుగుతున్నా, మన వంతు మనం ఏం చేయగలం, డబ్బు పరంగా కాదు, భుజం అంటే మన శక్తి మేరకు మనం ఏం చేయగలమో చేస్తే అప్పుడు ఆ యొక్క పాపం అనేది పోతుంది.
అలా చెయ్యాలి.
అలా చేయాలి.
ఇది ఉంది కదా అని నీకు డబ్బులు ఉన్నాయి కదా అని దానం చేసేస్తే ఎగ్జాక్ట్లీ
డబ్బే ఉంది కదా అంటే ఆ డబ్బు ఇచ్చింది ఈశ్వరుడే, ఈశ్వరుడు ఇచ్చింది ఈశ్వరుడికి ఎవడ ఏముంది? కాబట్టి ఇదే కాదండి, మనం పూజకు కూర్చున్న చాలా మంది ఏమిటంటే, ఇగో అలంకారానికి మొత్తం 5 లక్షలు ఖర్చు పెట్టాలి ఇవాళ అతను చెప్పడం. శ్రేష్టమైన వాటర్ స్వామివారికి ఇచ్చేటువంటి నీళ్లు కూడా ఇవి బిస్లరీ కాదు, ఒక వాటర్ బాటిల్ 100 రూపాయలైనా పర్లేదు, అట్లాంటి వాటర్ బాటిల్స్ తెచ్చి పెట్టండి. ఎవరికి కావాలి? భగవంతుడి దగ్గర లేని డబ్బా నీకంటే కొన్ని కోట్ల మందికి ఐశ్వర్యవంతులు చేసే శక్తి ఆయన దగ్గర ఉంది. ఆయనకు నీ శక్తి కాదు కావాల్సింది, భక్తి. నువ్వు 10 రూపాయలు పెట్టి పూజ చేయి కూర్చొని భక్తిగా, స్వామి నువ్వే దిక్కు, నాకు ఇంకొక ఆప్షన్ లేదయ్యా అని చెప్పి అన్యథా శరణం నాస్తి అని చెప్పి కంప్లీట్ సరెండర్ అయిపోవాలి. అప్పుడు భగవంతుడు మనకి ఏదైనా చేస్తాడు. కర్మఫలం చెప్పేది కూడా అదే. కాబట్టి దైవ కార్యము, దేవుడికి సంబంధించి మన ధర్మాన్ని కాపాడడము. అంతెందుకండి, మన చుట్టూ కుక్క తిరుగుతుంది, దానికి ఏ జన్మలోనో రుణం ఉన్నాం, ఆ రుణం తీర్చేయాలి, దాని ఆకలి ఈ మూమెంట్ తీర్చేయాలి. అసలు ఎన్నడూ లేనిది ఎవరన్నా వచ్చి అడుక్కునే వాళ్ళు అడుగుతారు. ఒక వ్యక్తి మాత్రం పదే పదే వచ్చి ఇవ్వు ఇవ్వు అంటున్నాడు అంటే సంథింగ్ is there, ఇచ్చేయాలంతే.
ఇచ్చేయాలి.
నీకు ఏదో ఒకటి వాడికి తిట్టడం కాకుండా, కాబట్టి ఏదో ఒకటి ఇచ్చేసేయి, ఏదో ఉంది నీకు రుణం, అది తీర్చేయి అంతే.
మళ్ళీ విసుక్కుని వాడిని తిట్టి మళ్ళీ ఇంకో పాపకర్మ తీర్చుకో. ప్రకృతి అందిస్తూ ఉంటుంది ఛాన్సెస్ తీర్చేయడానికి.
అంతే ఖచ్చితంగా.
రైట్.
కాబట్టి ఈ కర్మ సిద్ధాంతం అనేటువంటిది ఎవ్వరు తప్పించుకోలేరు, ఖచ్చితంగా దాన్ని మనం అనుభవించాల్సిందే.
సరే, ఇక ద్రవ్యం లేదు అంటే గుడిని శుభ్రపరచటం ఖచ్చితంగా మన పాపకర్మని ధ్వంసం చేస్తుంది అని అనుకోవచ్చు.
అవునండి. ఇవే కాదండి, మా అర్చక స్వాములు కొంతమంది పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థులు, మేము బయట నుంచి వచ్చిన వాళ్ళము, అందరం కూడా కలిసి ఏమనుకున్నామంటే ఎక్కడెక్కడ దేవాలయాలు శిథిలావస్థలో ఉంటాయి, బూజు పట్టి ఉంటాయి, వాటికి సంబంధించి మేము వెళ్ళి క్లీన్ చేసి స్వామివార్లకు అభిషేకాలు అవి చేస్తాం.
పునరుద్ధరించటం.
మా వంతు మేము చేయగలిగింది అదే. కానీ మాకు ఒకవేళ ద్రవ్యాలు కావాలంటే ఎవరన్నా సహాయం చేయండి అని కొంతమందిని అప్పట్లో అడిగి చేశాం.
అవును.
అలా కీసరాలో ఉన్నటువంటి పాఠశాల నుండి, హబ్సిగూడలో ఉన్న ఒక పాఠశాల నుండి, జిఆర్ స్వామి వారి దగ్గర ఉన్నటువంటి పాఠశాల నుండి చాలామంది విద్యార్థులు వచ్చారు. అలా వచ్చి అన్ని దేవాలయాలు చాలా వరకు పునరుద్ధీకరణ చేసి ఎలా అయిపోయిందనంటే, అరే